దేవుణ్ణి వెతికేవారు ఒక్కడునూ లేడు. సత్యాన్ని అవలంబించి నడుచుకునేవారు ఒక్కడునూ లేడు. మన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావు గారిని ఒక విలేకరి ఏమని అడిగారని అంటే, క్రైస్తవులు మత మార్పులు చేస్తున్నారు కండి, మతం మారుస్తున్నారు కండి అంటే, దేశానికి ప్రధానమంత్రిగా చేసిన ఆయన ఏమన్నారంటే, క్రైస్తవులు మత మార్పిడి చేయటం నేనెప్పుడు చూడలేదు. వాళ్ళు చేసేది ఒకటే, నరహంతకుల్ని వారు మారుస్తున్నారు, వ్యభిచారులు మారుస్తున్నారు, ద్రోహం చేసే వారిని మారుస్తున్నారు, భయంకరమైన త్రాగుడు వ్యసనాలకు బానిసమైన వారిని వారు మారుస్తున్నారు. వాళ్ళ మత మార్పిడి చేయట్లేదు, మనిషిని మార్పు నొందే విధంగా బోధ చేస్తున్నారు అని అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు అదే చెబుతుంది. మీరు జీవిస్తున్న జీవితము అశాశ్వతము, శాశ్వతమైన జీవితము ఒకటి ఉంది, దాని కొరకు మీరు ప్రయాసపడండి అని అంటున్నాడు. నీతిమంతులుగా లేని మన జీవితాల్ని ఆయన ఈ లోకానికి వచ్చి నీతిమంతులుగా పరిశుద్ధులుగా మారిస్తే, మనం దేవుని కొరకు పరిశుద్ధంగా నీతిమంతులుగా మనం జీవిస్తున్నామా? అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అందుకే అబ్రహాము నా స్నేహితుడు అని అంటున్నాడు దేవుడు. మనం ఆ విధమైన భక్తి మనం చేస్తున్నామా? మనకొస్తున్న శ్రమలకి, మనకొస్తున్న కష్టాలకి, మనకొస్తున్న వేదనకి, మనకొస్తున్న ఇబ్బందులకి మనము దేవుని మీద ఆధారపడుతున్నామా? యెహోవాయే నీతిమంతులకు రక్షణ ఆధారము. బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయకుడే వారిని రక్షించును. దేవుడు మనకి సహాయకుడే మనం రక్షించాలంటే, దేవుడు మనకు సహకారిగా ఉండాలంటే, దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉండాలంటే, బాధైనా వేదనైనా కష్టమైనా సరే మనం దేవుని మీద ఆధారపడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా దేవుడి మీద ఆధారపడతామో, హృదయపూర్వకంగా దేవుడికి అప్పచెప్పుకుంటామో, దేవుడే ప్రతి పరిస్థితిని, నీకు ఎదురవుతున్న ప్రతి విధమైన వ్యతిరేక పరిస్థితులన్నింటినీ లయపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే అబ్రహాముకి శ్రమలు రాలేదా? అబ్రహాముకి ఇబ్బందులు రాలేదా? అబ్రహాముకి అవమానాలు రాలేదని అంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఆది కాండంలో మనం చూస్తే అబ్రహాము కూడా శ్రమల గుండా, అవమానాల గుండా, కరువు గుండా, వేదన గుండా, దుఃఖం గుండా ప్రయాణం చేశాడు. కానీ దేవుడి మీద ఆనుకున్నాడు. అందుకే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. మరి నీతిమంతులకి ఆయన రక్షణ దుర్గముగా, నీతిమంతులకి ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడని రాత్రికాల సమయంలో ఆయన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతుంటే, మనం నీతిమంతులుగా జీవిస్తున్నామా? నీతిమంతులుగా జీవిస్తున్నాం అన్నట్టు మనం బ్రతుకుతున్నామా?